హాయ్ ఫ్రెండ్స్, నేను మీ టైజన్ మనోజ్ని. ఈరోజు మనము నెల్లూరులోనే అతిపెద్ద వాటర్ ఫాల్స్ అయిన రాపూర్ వాటర్ ఫాల్స్కి మనం ఇప్పుడు వెళ్ళబోతున్నాము. అసలు ఈ వాటర్ ఫాల్స్కి మనము ఎలా వెళ్ళాలి, దాని రూట్ టు పిన్ టు పిన్ నేను మీకు చెప్పబోతున్నాను.
నా ఎలా ఉందన్నా లొకేషన్? Super super.
విన్నారు కదా. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా మనం డైకాస్ రోడ్ సెంటర్ నుండి పొదలకూరు రోడ్డు సర్కిల్ వరకు స్ట్రైట్గా వెళ్ళాలి. రాపూర్ వాటర్ ఫాల్స్ దగ్గర తినడానికి ఏమీ ఉండవు, అందుకని ముందుగా మేము ఈ ఫుడ్ అనేది రోడ్లో కొనుక్కొని వెళ్తూ ఉన్నాము. అండ్ ఈ వెళ్ళే దారిలోనే చాలా ఫుడ్ సెంటర్స్ అనేవి ఉన్నాయండి. అండ్ సింహపురి హబ్ అని చెప్పి ఒకటి పెట్టున్నారు సైడ్, అక్కడ కూడా బాగానే ఉంటుంది. మేమైతే రోడ్ సైడ్కే ఎక్కువగా ప్రిఫర్ చేస్తాము. సో అందుకోసం ఇక్కడ నుంచి తీసుకొని వెళ్తున్నాము. ఇప్పుడు మేము పొదలకూరు బస్ స్టాండ్ దగ్గరకు వచ్చాము, ఇక్కడ జ్యూస్ తాగుదామని చెప్పి. సో ఇక ఎవరైనా కూల్ డ్రింక్స్ ఇలాంటివి ఏదైనా తాగాలనుకుంటే ఇక్కడే తాగేసి ఇక్కడ నుండి స్ట్రైట్కి వెళ్ళిపోవచ్చు.
ఆడవాళ్ళతో చేయడం పెద్ద విషయం.
అడిగి అడిగి చంపేస్తారు వాళ్ళు నిలవన.
నువ్వు ఊర్లో చేయడం ఈజీయే, లేడీస్తో చేయడమే కష్టం, బాగా తెలుసు.
మనజా.
ఏంటి ఈ టాపిక్ అనుకుంటున్నారా? ఏం లేదండి, అందరికీ ఉండే సమస్య. ఈ ప్రపంచంలో దేనితోనైనా ఆగొచ్చు కానీ ఆడలతో మాత్రం ఏగలేమని మనోడు ఇలా చెప్తున్నాడు అనమాట.
Wow, it's beautiful nature.
And ఇక్కడ మీరు బాగా గమనించండి, ఇలా ఉంది కదా, మధ్యలో ఒక సర్కిల్ ఉంది. ఈ సర్కిల్ నుండి మనము రైట్ సైడ్లో వెళ్ళాలన్నమాట. సో మేము ఇలా తిరుక్కొని వెళ్తున్నాము, ఒకసారి చూడండి.
ఏమన్నా కావాలంటే ఇదే లాస్ట్ ఎండింగ్.
అండ్ ఇక్కడ నుండి స్ట్రైట్గా వెళ్ళిపోవాలి.
ఆ లోపల ఊరు ఉంటుంది, బోర్డు రాపూర్ పైన బోర్డు చూపి
మీకు ఇక్కడ బోర్డు కూడా కనపడుతుంది అనమాట. పైన చూడండి, రాపూరు రాజంపేట అని ఉంది కదా. ఫస్ట్ మనము రాపూర్ అని ఉంది కదా, సో ఇట్టే ఇదేను.
చూడు ఎలా ఉందా. కానీ అంటే మనం ఇలాగా నేరుగా పోతే రాజంపేట, ఇలా సైడ్ వెళ్తే పెంచల కోన అంటే బద్వేలు, ఈ రెండు ఇటు వస్తాయి. అంటే ఎటు మనం ఈ రైట్ సైడ్లో కానీ పోతే ఇలా నేరుగా వెళ్ళాలి మనం వాటర్ ఫాల్స్ పోవాలంటే. నేరుగా వెళ్ళేటప్పుడు సింపుల్ కొండ గుర్తు ఏంటంటే ఇదో ఇక్కడ ఈ టెంపుల్, ఇది వెంకయ్య స్వామి టెంపుల్ అన్నమాట. అక్కడ కానీ వస్తే మనం సో ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళిపోవడమే. ఆకాశం బద్దలైన సౌండ్ గుండెల్లోన ఓ కోతి మహారాజ్ హాయ్.
ఒక్క నిమిషం మనం తలే నేను
ఇదంతా రాపూర్ ఫారెస్ట్ అండి. మీరు చుట్టుపక్కలంతా చూడొచ్చు. అండ్ ఇక్కడ సైడ్ మనకి ఒక గోడలాగా ఉంది కదా, దీని కిందే వాటర్ మొత్తం ఉంటాయి అన్నమాట. చుట్టుపక్కల మొత్తం కోతులు ఉంటాయి. సో కోతులు ఉన్నాయని అర్థం ఏంటంటే, ఎక్కువ అవకాశం ఏంటంటే అక్కడికి పులులు అలాంటివి రావు అని మనం ఒక విధంగా చెప్పొచ్చు అనమాట.
Wow, what a beautiful name. Wow, what a beautiful place. కోతి మహారాజ్, హాయ్ మహారాజ్.
ఇక్కడ మీరు బాగా చూడండి, ఇక్కడ ఆల్రెడీ జనాలు కూర్చో ఉన్నారు కదా, ఆ కింద ఆల్రెడీ వాటర్ ఉన్నాయి.
ఇక్కడ గమనిస్తే అందరూ ఎంజాయ్ చేస్తున్నారు చూడండి.
సో ఇదేంటంటే మరీ రిస్క్ లేకుండా ఈ పక్కనే వెళ్ళి ఆ వాటర్ అవన్నీ చూసి అక్కడ ఎంజాయ్ చేయొచ్చు అనమాట.
అందరూ వాటర్ ఫాల్స్ లో బాగా మునిగి ఎంజాయ్ చేస్తా ఉన్నారు. బాగా గమనించండి ఒకసారి.
ఇంకా మీకు మంచిగా వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి చూడాలంటే ఖచ్చితంగా మనం అడవిలోకి వెళ్ళాల్సిందేను, వేరే ఆప్షన్ అయితే లేదు.
వెహికల్ చూడండి ఎన్ని ఆగిపోయి ఉన్నాయో.
ఇక్కడ చూపించు మొత్తం.
చూసారా ఫ్రెండ్స్, ఎంతో వెహికల్ ఆగిపోయి ఉన్నాయి కేవలం మనం వాటర్ ఫాల్స్కి వెళ్ళడానికి ఇదంతా.
ఇక్కడ నుండే మనం వెళ్ళాల్సింది. వాటర్ ఫాల్స్ దూకి వీళ్ళందరూ చచ్చిపోయారు. సో జాగ్రత్తగా వెళ్ళాలి. రా ఇట్రా, ఇటు నుంచి రా.
हम लोग जाते अलग जगह।
ఇక్కడ నుండి కరెక్ట్గా మనం 3 కిలోమీటర్లు నడవాలి. మెయిన్ వాటర్ ఫాల్స్ అక్కడ ఉంది, ఇదే కాదు రండి చెప్తా.
నిజంగా వాటర్ చాలా అంటే చాలా చల్లగా ఉన్నాయి. అండ్ ఇక్కడికి వచ్చినప్పుడు వీలైనంత వరకు ఈవినింగ్ 5 లోపల వెళ్ళిపోండి. ఎక్కువసేపు ఇక్కడ కానీ ఉంటే తప్పకుండా ఇబ్బందికి ఖచ్చితంగా గురవుతారు. ఎందుకోసం అంటే విపరీతమైన చలి ఉంటుంది ఈవినింగ్ టైంలో. సో ఎర్లీగా వెళ్ళిపోవాలి.
ఇటు పోతే మన కంప్లీట్ ఇక్కడంతా ఏంటంటే, ఇది ఒకప్పుడు ఏంటంటే పారే ఒక దాన్ని ఏమంటారంటే ఈ పారే ప్రవాహం ఇది. మనకి ఇదంతా మనం ఇదంతా చూసుకుంటే ఇది వేరనమాట. ఇక్కడ నుండి ఇది ఇలా స్ట్రైట్కి వెళ్ళాలి, ఈ చిన్న దారిలోనే వెళ్ళిపోవాలి మనము. ఓకే, కంటిన్యూ చేద్దాం.
పుల్లు గిల్లు రావు కదా.
ఆహా, రావు పుల్లు గిల్లు ఏమి రావు అసలు. మనుషులు ఉన్నప్పుడు ఇంపాసిబుల్ రావడం పులులు అనేవి. ఈ చిన్న దారిలోనే వెళ్తూ ఉండాలి. కానీ చూడ్డానికి చాలా భయంకరంగా అనిపిస్తుంది, బట్ భయపడాల్సిన పని లేదు.
ఆగలేకపోతున్నాం సార్.
అచ్చు గుద్దినట్టు నంద్యాల ఫారెస్ట్ ఉన్నట్టు ఉంది ఇది. నంద్యాలకి వెళ్ళాను అనమాట నేను. ఒకటే దారి, ఇదే దారి, ఆల్రెడీ బాట ఉంటుంది, ఈ బాటలోనే వెళ్ళాలి.
3 కిలోమీటర్స్
3 కిలోమీటర్స్. మధ్య మధ్యలో మారుతాం, మధ్యలో రాళ్ళు ఉంటాయి, రప్పలు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
పోయమ్మా. అది మాత్రం కంప్లీట్
ఆ కంప్లీట్ వాటర్లో పోవాలి, అది నీకు ఇబ్బంది. ఇదనుకో నీకు సాఫ్ట్గా వెళ్ళిపోవచ్చు.
అది దగ్గర, ఇది దగ్గర.
ఇదే దగ్గర అన్న.
అయినా వాటర్లో అడుగు అడుగు చేసుకోవడం కంటే ఇది మేలు కదా.
ఇలాగే ఫ్లాట్ ఉండదు మనకి పైదాకా, కాకపోతే కొంత దూరం వరకు మళ్ళీ మధ్యలో ఏంటంటే పారే ఇది వాటర్ వస్తాయి అనమాట. అక్కడ మళ్ళీ రాళ్ళు ఉంటాయి, దాన్ని దాటుకొని మళ్ళీ మనం వెళ్ళాలి.
ఓకే.
దాని తర్వాత మళ్ళీ అడవిలోకి ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ అడవిలోకి వెళ్తాం. అడవిలోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఏముంటుందంటే ఈ చెట్లకి దాదాపు 10 రెట్లు పెద్దవి, దాని మోను ఇంత ఉంటుంది కింద.
అబ్బా,
ఆ చెట్లు చూస్తే గుండె సస్తారు మీరు.
ఓ అమ్మా.
ప్యూర్ అడవి అది.
అంటే మీకు ఒక అద్భుతమైన చెట్టు చూపిస్తా. ఇదే అద్భుతమైన వంకర చెట్టు. దీన్ని చూస్తుంటే అచ్చుగుద్దినట్టు స్నేక్ ఉన్నట్టుంది చూడండి.
ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి
సూపర్ ఉంటది. ఇక్కడ వెళ్ళి ఇలా కూర్చోవచ్చు. నేను పట్టను, బట్ పట్టే వాళ్ళు బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా ముందుకెళ్దాం, ఇంకా చాలా ఉన్నాయి. మనం ఇక్కడికి వచ్చాము. ఇక్కడ నుండి మనం గమనిస్తే ఇంకొద్దిగా ఇటు ఒకటి వాటర్ ఘాట్ లాగా ఒకటి ఉంటుంది అనమాట. దాన్ని దాటుకొని వెళ్ళాలి. ఎలాగో నేను చూపిస్తారండి.
అయిపోతాం. నా కాళ్ళు మాత్రం
ఏ ఛానల్ కైనా కానీ చెడ్డి బాబాకి
అక్కడ చూపి అన్న, చెడ్డి బాబా
కొత్తగా ప్రత్యక్షం అయ్యారు చడ్డీ బాబా.
అటు చూపి అన్న.
నీ కోరిక ఏంది సోదరా?
ఆల్రెడీ లైవ్ లో వదులున్న అతను.
ఈ మార్గాన్ని వెళ్ళండి స్వామి,
ధన్యవాదాలు. మోక్షం కలిగిద్దా?
మార్గం ఎటు?
ఈ వైపు వెళ్ళండి స్వామి.
మీ అందరికి ఎంటర్టైన్మెంట్ కావాలంటే ఈ చెడ్డీ బాబా ఛానల్ చూడాలి మీరందరూ. సో ఒకసారి ఈ చెడ్డీ బాబా ఛానల్ చెప్తాడు, అందరూ వినండి.
సురేష్ రైల్వే గురు, సురేష్ రైల్వే గురువా ఛానల్ పేరు? ఓకే ఓకే, TMC 13 మన ఛానల్ పేరు. ఓకే ఓకే, మనం ఇక్కడ నుండి స్ట్రైట్కి వెళ్ళాలన్నమాట. ఈ రాళ్ళల్లోనే వెళ్ళాలి. పాము ఉందా? పాము లేదు. సరే వెయిట్, ఇలా చూపించు. నేనైతే ఇవి తెచ్చుకున్నా సేఫ్టీ కోసం.
ఏం కనపెట్టలేదు కదా.
ఒకవేళ ఏదైనా పాములు గీములు ఏమన్నా కానీ ఉంటే. ఇది మామూలు కెమెరా స్టాండ్. సో ఇది, సో నెక్స్ట్ నో ప్రాబ్లం అనమాట. వెళ్ళాలి మనం, ఇలాగే వెళ్ళాలి. ఇలాగే స్ట్రైట్కి వెళ్ళిపోవాలన్నమాట. కానీ కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకోసం అంటే రాపూర్ అంటే కొద్దిగా చిరుతలు ఉన్నాయని అండ్ స్నేక్స్ ఉన్నాయని. అడవంటే ఆబ్వియస్లీ ఖచ్చితంగా స్నేక్స్ అనేవి ఉంటాయి. సో జాగ్రత్తగా వెళ్ళాలి. సాయిరామ్ అంటున్నారు అక్కడ ఎవరో గర్ల్స్, చాలామంది ఉన్నారు ఇక్కడ. వెళ్ళినప్పుడు ఆ ముందు పక్కకి వెళ్ళాలి. ఓకే, ఇక్కడ నుండి
లెఫ్ట్.
లెఫ్ట్ సైడ్.
ఈ సన్నటి దారిలో అలాగే నెమ్మదిగా వెళ్తూ ఉండాలి. మీరు ఎండింగ్కి వచ్చేలేకే మీకు అక్కడ మళ్ళీ వాటర్ పారే దారి ఉంటుందన్నమాట. సో మళ్ళీ అక్కడ నేను మీకు చెప్తాను. నేను చెప్పాను కదా, ఇదే ఆ దారి, ఆ వాటర్ వచ్చే దారి ఇదే అనమాట. సో దీన్ని దాటితే ఇక్కడ నుండి మనకి ప్రతి ఒక్క చెట్టుకి ఇక్కడ మనకి రెడ్ ఫ్లాగ్స్ లాగా కట్టుంటారనమాట, రెడ్ క్లాత్ని.
వెళ్ళండి, మీరు వెళ్తేనే కదా పబ్లిసిటీ వస్తుంది. అట్లా నడిచి రావాలా వాటర్లో
సో దాన్ని బట్టి మనం వెళ్ళిపోవచ్చు లోపలికి.
దాని భాష ఒకటే గీకడం. ఇక్కడ చూడండి మీరు, ఇది కట్టున్నారు కదా రెడ్ కలర్ క్లాత్, దీన్ని చూసి మనం వెళ్ళిపోవాలి. ఇది చూడండి ఇక్కడ ఒకటి ఉంది, ఆ రెడ్ క్లాత్ చూసే మనం రావాలి.
క్లాత్.
అండ్ ఇద్దండి ఇక్కడ ఒకటి. ఈ చెట్టు చూడండి అసలు ఎంత ఉందో, ఓ అమ్మ చాలా పెద్దది. ఒకసారి హక్ చేసుకుందామా? ఇటు చూపించు. అయ్యో ఇది చూడండి, నేను రెండు చేతులతో పట్టుకున్నా కానీ ఇది చాలా పెద్దదిగా ఉంది. అసలు ఎన్ని సంవత్సరాల నుంచి ఉందో అసలు తెలియట్లేదు. ఇక్కడ చూడండి, ఇదే మనకి ఫైనల్కి వచ్చామని రేక్ ఉంటుంది. మనుషుల సౌండ్లు భయంకరంగా వినపడుతున్నాయి, పెద్ద పెద్దగా సౌండ్ వినపడుతుంది అనమాట. మీరు వింటున్నారో లేదో. ఇలాగే రావాలి. చూడండి, ఇక్కడ నుండి కొద్దిగా బెండ్ అయ్యి వెళ్తే అవుతుంది, లేదా ఈ కొండ మీద ఎక్కి అటు దూకినా అవుతుంది. మనం ఫైనల్ డెస్టినేషన్కి వచ్చేసాము. ఇదే చూడండి ఎంత బ్యూటిఫుల్. నా ఎలా ఉందన్నా లొకేషన్?
ఓ సూపర్ సూపర్ సూపర్.
ఏ సుధీర్ అదిరిపోయిందన్నా. అన్నా పట్టుకో, పట్టుకోరా, నేను దూకేసి వస్తాను.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Thank you all.